నేను కూడా జయలలిత గారిలా తమిళనాడుకి సీఎం అవ్వాలనుకుంటున్నానని ఈ మధ్యే ఓ మీడియా ఇంటర్వ్యూలో తన మనసులో మాటని బయటపెట్టి సంచలనం సృష్టించింది హీరోయిన్ trisha. వర్షం సినిమాతో తెలుగు ప్రేక్షకుల్ని అలరించి ఇక్కడి టాప్ హీరోలు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, మహేష్ బాబు, రవితేజలతో తెలుగులో నటించి అదేవిధంగా తమిళ, మలయాళం, కన్నడ, హిందీ సినిమాల్లో నటించి సౌత్ ఇండియాకే స్టార్ హీరోయిన్గా ఎదిగింది. 40 ఏళ్ల వయసులోనూ ఏమాత్రం అందం తగ్గకుండా వరుసగా సినిమాలు చేస్తున్న trisha సడన్గా సినిమాలు ఎందుకు ఆపేస్తోంది? హీరో రానా వల్లే trisha పెళ్ళాగిపోయిందా? నిజంగానే 20 మందితో ఎఫైర్స్ పెట్టుకుందా? హీరో vijay విడాకులకి త్రిషనే కారణమా? రాబోయే ఎలక్షన్స్లో కాంగ్రెస్ తరపున పోటీ చేయబోతుందా అనే విషయాలు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే trisha చేస్తున్న మూవీస్లో మీ ఫేవరెట్ ఏదో కూడా కామెంట్ చేయండి. వీడియోకు ఒక లైక్ కూడా చేయండి. ఎవరికైనా వయసు పెరిగే కొద్దీ అందం తగ్గుద్ది, ఫేస్లో గ్లో పోతుంది. కానీ trisha విషయంలో తలకిందులైంది. వయసు పెరిగే కొద్దీ ఆమె అందం ఇంకా పెరుగుతూనే ఉండడంతో ఈ అమ్మడి బ్యూటీకి ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. 40 ఏళ్ళొచ్చినా స్టార్ హీరోయిన్గా ఎన్నో రికార్డులు బ్రేక్ చేసింది trisha. తమిళ సినిమాలతో కెరీర్ మొదలుపెట్టి తెలుగులో దుమ్ము రేపి మళ్లీ కోలీవుడ్కి వెళ్లిపోయిన trisha తెలుగులో విశ్వంబర సినిమాతో రీ ఎంట్రీ ఇవ్వనుంది. సాధారణంగా సిల్వర్ స్క్రీన్పై ఓ హీరోయిన్ మహా అయితే 10 ఏళ్ల పాటు ఉంటుందేమో కానీ 20 ఏళ్లకి పైగా హీరోయిన్గా రాణిస్తూ స్టార్డమ్ని అలాగే కాపాడుకోవడం అనేది మామూలు విషయం కాదు. కానీ trisha మాత్రం ఇప్పటికీ ఇండస్ట్రీలో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్స్ లిస్టులో ఉంది. 40 ఏళ్లు trisha చేతిలో ఇప్పటికీ 5 సినిమాలున్నాయంటే ఆమె క్రేజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. సినిమాల విషయం పక్కన పెడితే వివాదాల్లో trisha ఎప్పుడు ముందే ఉంటుంది. ఎంగేజ్మెంట్ చేసుకుని పెళ్లి క్యాన్సిల్ చేసుకోవడం, స్టార్ హీరోలతో ఎఫైర్స్ ఇలా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. గత కొన్ని నెలలుగా trisha స్టార్ హీరో vijayతో రిలేషన్లో ఉందని టాక్ నడుస్తోంది. వీటిని నిజం చేస్తూ vijay ఎక్కడ ఉంటే trisha అక్కడే కనిపిస్తోంది. అంతేనా, అతను నటించిన the goat సినిమాలో ఐటమ్ సాంగ్లో మెరిసిందే. షూటింగ్ టైంలో అంటే ఓకే గాని షూటింగ్ లేనప్పుడు కూడా ఈ జంట చట్టాపట్టాలేసుకుని కనిపిస్తూ ఉండడంతో వీరి మధ్య ఏదో నడుస్తుందని కోలీవుడ్ మీడియాలో వార్తలు గుప్పుమంటున్నాయి. ఇక సినిమాలకి పులుస్టాప్ పెట్టి vijay రాజకీయాల్లోకి వస్తున్న విషయం అందరికీ తెలిసిందే. తమిళగ వెట్రి కలగం అనే పార్టీని స్థాపించిన vijay 2026 ఎన్నికల్లో పోటీ చేయడానికి రెడీ అవుతున్నాడు. ఈ క్రమంలోనే trisha కూడా పొలిటికల్ ఎంట్రీ ఇస్తుందని టాక్ నడుస్తోంది. కొన్నేళ్ల నుంచి trisha పొలిటికల్ ఎంట్రీ అంటూ వార్తలు వస్తూనే ఉన్నాయి. వాటిని ఆమె కొట్టి పారేస్తూనే ఉంది. ఈసారి మాత్రం trisha తనకి సీఎం అవ్వాలని ఉందని చెప్పి అందరికీ షాక్ ఇచ్చిందే. అందరూ అనుకున్నట్టే trisha పొలిటికల్గా ఎంట్రీ ఇవ్వబోతుందనే టాక్ నడుస్తోంది.
అయితే తమిళనాడులో హీరోయిన్స్ పాలిటిక్స్లోకి రావడం కొత్తేం కాదు. జయలలిత, ఖుష్బూ లాంటి యాక్ట్రెస్లు రాజకీయాల్లోకి వచ్చారు. జయలలిత ఏకంగా సీఎంగా కూడా పనిచేశారు. ఆ తర్వాత ఖుష్బూ మొదట కాంగ్రెస్లో చేరి తర్వాత బీజేపీలోకి వెళ్ళింది. తాజాగా trisha పొలిటికల్ ఎంట్రీకి సిద్ధం కాబోతూ ఉండడంతో trisha రూపంలో ఖుష్బూ వెళ్లిపోయిన లోటును కాంగ్రెస్ పూడ్చుకోవాలని చూస్తుందట. కాంగ్రెస్లో త్రిషాని చేర్చుకోవడానికి కాంగ్రెస్ అధిష్టానం శతవిధాల ప్రయత్నాలు చేస్తోందట. అయితే సిల్వర్ స్క్రీన్పై తన గ్లామర్ నటనతో అభిమానుల్ని సంపాదించుకున్న ఆమె పాలిటిక్స్లో ఎలా రాణిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. జయలలిత, ఎంజీఆర్ తరహాలో పాలిటిక్స్లో రాణించాలని trisha కలలు కంటోందని పలువురు చర్చించుకుంటున్నారు. కాంగ్రెస్లో జాయిన్ అయితే పెద్దగా అవకాశాలుండవు కాబట్టి vijay పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపిస్తుందని అంటున్నారు విశ్లేషకులు. అయితే సినిమాలకి గుడ్ బై చెప్పి పూర్తిగా రాజకీయాలకే అంకితం కానుందట trisha. అంతేకాకుండా దీనికోసమే vijayతో రిలేషన్లో ఉంటుందనే మాట వినిపిస్తోంది. vijayతో ఎఫ్ఐఆర్ గురించి ఆమె ఇప్పటివరకు స్పందించలేదు. vijay సైతం trisha గురించి మాట్లాడింది లేదు. అయితే vijay తన భార్యతో విడిగా ఉంటున్నాడని, దానికి కారణం త్రిషానే అని కోలీవుడ్ వర్గాలు గుసగుసలాడుతున్నాయి. 22 ఏళ్ల వైవాహిక జీవితానికి vijay ముగింపు పలకాలని నిర్ణయం తీసుకోవడానికి హీరోయిన్ త్రిషాతో ఎఫ్ఐఆర్ కారణమని ఆరోపిస్తున్నారు. ఈ వార్తలన్నీ రావడానికి కారణం హీరో vijayతో కలిసి షాపింగ్ చేస్తున్న ఫోటోను షేర్ చేసిన trisha దళపతికి బర్త్డే విషెస్ చెప్పింది. ఆ తర్వాత trisha vijay కలిసి విదేశాల్లో షాపింగ్ చేస్తున్న ఓ ఫోటో సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది. దీంతో vijay ప్రస్తుతం త్రిషతో పీకల్లోతు ప్రేమలో ఉన్నాడని, త్వరలోనే భార్య సంగీతకి విడాకులిచ్చి ఆమెకి రెండో పెళ్లి చేసుకోబోతున్నాడని పుకార్లు పుట్టుకొచ్చాయి. అదే కాకుండా వారిసు మూవీ వికీపీడియా పేజీకి ఎడిట్ చేసిన కొందరు సంగీతతో vijay విడాకులు తీసుకోబోతున్నట్టుగా రాశారు. అయితే vijayతో trisha ఉండడానికి కారణం కేవలం పొలిటికల్ ఎంట్రీ కోసమే అని అందరూ అంటున్నారు. గతంలో టాలీవుడ్ హీరో రానా దగ్గుబాటితో పాటు శింబుతో కూడా ప్రేమాయణం నడిపించింది trisha. ఆ తర్వాత ఓ ఆఫ్రికన్ కుర్రాడితో చనువుగా ఉన్న ఫోటోల్ని షేర్ చేసింది. అలాగే ధనుష్కి త్రిషకి మధ్య రిలేషన్ ఉన్నట్టు కూడా ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు తాజాగా vijayతో ఎఫ్ఐఆర్ నడిపిస్తుందని జోరుగా వార్తలు పుట్టుకొస్తున్నాయి. trisha పొలిటికల్ ఎంట్రీ అనే వార్తలు రాగానే అందరూ trisha యాక్ట్ చేసిన ధర్మయోగి మూవీని గుర్తు చేసుకుంటున్నారు. అందులో కూడా ధనుష్ పార్టీలో చేరటానికి ప్రేమ నాటకం ఆడి అతడిని మోసం చేసి సీఎం అవ్వాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. చివరికి ధనుష్ని సైతం చంపేసి రాజకీయంగా ఎదుగుతుంది. ఆ సినిమా లాగానే బయట కూడా రాజకీయ ఎంట్రీ కోసమే vijayతో ఎఫ్ఐఆర్ పెట్టుకుని ఉంటుందని నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు. అయితే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్న vijayని బ్యాడ్ చేసేందుకు వర్గం ఇలా సోషల్ మీడియాలో కుట్ర చేస్తుందని ఆరోపిస్తున్నారు ఆయన అభిమానులు. ఈ వార్తలపై స్పందించారు trisha తల్లి. సినిమాలకి గుడ్ బై చెప్పి trisha రాజకీయాల్లోకి రాబోతుందంటూ వస్తున్న వార్తలపై ఆమె తల్లి ఉమాకృష్ణన్ క్లారిటీ ఇచ్చారు. trisha ఇప్పుడు సినిమాల్లో బిజీగా ఉంది. కొన్ని సినిమాలు విడుదలకి సిద్ధంగా ఉన్నాయి. trisha సినిమాలు మానేస్తుందని, vijay పార్టీలో చేరబోతుందని వార్తలొచ్చాయి. అసలు వీటిల్లో ఏమాత్రం నిజం లేదు. trisha సినిమాలు మానదు, రాజకీయాల్లోకెళ్లదు. అరడజనకి పైగా సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉందని ఉమాకృష్ణన్ స్పష్టం చేశారు. స్వయంగా trisha తల్లి స్పందించిన trisha పొలిటికల్ ఎంట్రీపై వస్తున్న వార్తలు మాత్రం ఆగటం లేదు. దీనికి కారణం స్వయంగా trisha చెప్పిన మాటలే. సామాజిక సమస్యలపై పోరాడుతూ ప్రజాసేవ చేయాలన్నది తన ఆలోచన అని ఓ ఇంటర్వ్యూలో చెప్పింది trisha. ఇలా చేయాలంటే కేవలం రాజకీయాల వల్లే సాధ్యమని ఆమె అభిప్రాయపడింది. తనకి రాజకీయాల్లోకి వెళ్లాలనే ఆసక్తి చాలా ఉందన్న trisha ఏదో ఒకరోజు తమిళనాడుకి ముఖ్యమంత్రి కావాలనేది తన కోరిక అని చెప్పుకొచ్చింది. trisha కామెంట్స్ చూస్తుంటే ఆమె వచ్చే ఎన్నికల టైం నాటికి రాజకీయాల్లోకి రావడం ఖాయమనే కనిపిస్తోంది. నిజంగానే తమిళనాడు రాజకీయాల్ని సినిమాలను వేరువేరుగా చూడలేం. ఈ రెండిటికి విడదీయరాని సంబంధం ఉంది. స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగిన జయలలిత అక్కడ రాజకీయాల్ని శాసించారు. ఆ తర్వాత చాలా మంది హీరోయిన్లు రాజకీయాల్లోకి వచ్చినా అందరూ సక్సెస్ కాలేకపోయారు. మరి trisha తమిళనాడుకి మరో అమ్మగా మారుతుందో లేదో చూడాలి. మీరేమనుకుంటున్నారు? trisha సీఎం అవుతుందనుకుంటున్నారా లేదా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.